హైదరాబాద్ లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్ లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడుతూ, పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు సీట్లు కేటాయించాలి అని, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు తగినన్ని సీట్లు ఇవ్వకుండా ఎన్ని రాజకీయ పార్టీలు అన్యాయం చేశాయి అన్నారు. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్న అన్ని రాజకీయ పార్టీలు బీసీ బిల్లులకు మద్దతు ఇవ్వాలని వారు కోరారు.
ఒక్క నిమిషం, విజువల్ ఒకటి తీసి కింద కూర్చుంటారు.
ఉన్నాయా? సతీష్, నమస్తే సతీష్. ఆమెతోనే ఉన్నాయి పైసలు.
నేను కాదు.
మొన్న పెన్షన్ పెద్ద రిటైర్మెంట్ చాలా ఒక పెద్ద మూట వచ్చింది. పట్టభద్రుల ఎమ్మెల్సీలు రెండు, మెదక్ ఐదు జిల్లాలు కలిసి, ఒకటి నల్లగొండ పట్టభద్రులది, ఒకటి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ కరీంనగర్, ఇవన్నీ కలిసి మొత్తం ఇది మూడు ఎమ్మెల్సీలను అన్ని రాజకీయ పార్టీలు బీసీలకే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బీ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలను నిర్లక్ష్యం చేశారు, ఎంపీ ఎన్నికల్లో నిర్లక్ష్యం చేశారు. మేము అపోజిషన్లో ఉన్నాం, అట్టున్నాం, ఇట్టున్నాం అని వేషాలు వేస్తున్నారు. అనేక మారువేషాలు, మేము అంగబలం అర్థబలం కావాలి మాకు అని చెప్పేసారు. ఇప్పుడు మీరు అందరు అధికారంలో ఉన్నారు, కొందరు ఓడిపోయినారు, ప్రతిపక్షంలో ఉన్నారు. మీరు అన్ని పార్టీలు కూడా నిజంగా మీకు బీసీల మీద చిత్తశుద్ధి, అభిమానం, అంకిత భావం ఉంటే అన్ని పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ, బీజేపీల గురించి కొట్లాడతాం, ఆ నియోజక ఈ పట్టభద్రులు అయితే నిరుద్యోగుల గురించి కొట్లాడతాం, మాకు వయసు ఉంటుందని చెప్పి యూత్, టీచర్స్ ఒకటే ఫోన్లు, రోజు వందల ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి నేను ఇప్పుడే అన్ని పార్టీలకు హెచ్చరిస్తున్నా, మీరు వెంటనే పట్టభద్రుల నియోజకవర్గం, ఉపాధ్యాయుల నియోజకవర్గాలకు పార్టీలు కేటాయించే టికెట్లలో Congress party, B J P party, B R S party, communist పార్టీలు వీళ్ళందరూ కూడా బీసీలకి కేటాయించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అన్ని కులాలకు, అన్ని సామాజిక వర్గాలకు ఆయా జనాభా ప్రకారం ఇవ్వాలి. ఎమ్మెల్యేలు ఇవ్వరు, ఎంపీలు ఇవ్వరు, కనీసం ఎమ్మెల్సీలు కూడా ఇవ్వరు. ఎమ్మెల్సీలు ఇవ్వకపోతే ఎవరు బీసీలకు ఇస్తే వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే విద్యావంతులు ప్రజల లోపల అగ్ని మండుతున్నారు. మోసం చేస్తారా? మేము మోసపోము, ఈసారి ఎవరు బీసీ ఉంటే వాని మీదనే ఓటేస్తాము అని చెప్పి జిల్లాలలో అగ్గాయి మండుతున్నారు అందరూ. కాబట్టి మీరు ఇవ్వకపోతే ఓడిపోతారు అనేది నేను హెచ్చరిస్తున్నా. ఇస్తే మీ వాళ్ళు ఎవరిస్తే వాళ్ళు, బీసీలకు ఎవరిస్తే వాళ్ళు గెలుస్తారు. బీసీలు అంతా విద్యావంతులు అయ్యారు, ఈ ఓట్లు కూడా విద్యావంతులై మీరు ఓడిపోవాలనుకుంటే ఇవ్వకుండి, గెలవాలంటే బీసీలకు ఇవ్వండి. ఆ విధంగా ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు ఈ డెబ్బై ఆరు ఏళ్ళ స్వతంత్రం తర్వాత కూడా బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు. అందుకే పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్ట